నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా సెలబ్రిటీస్ ఎవరో ఒకరు ఇక్కడికి వస్తూ ఉంటారు, లేదంటే కనుక వాళ్ళ సమస్యలు మనకి ఫోన్ ద్వారా అందిస్తూ ఉంటారు.
అవునమ్మా,
మరి ఈ రోజు దానిలో భాగంగానే ఏ సెలబ్రిటీ క్వశ్చన్ పంపించారో చూద్దామా?
తప్పనిసరిగానమ్మా.
manthena satyanarayana raju గారికి నా నమస్కారాలు. నేను శ్రీనిసాగర్ యాక్టర్ని. మీ వీడియోస్ చూసి ఫాలో అయ్యి బెనిఫిట్ పొందిన ఎంతో మందిలో నేను ఒకడిని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ఇక నా ప్రశ్న, మాంసాహారం అంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్ అతిగా తీసుకోవడం ద్వారా మన శరీరానికి కలిగే నష్టాలు ఏమిటి? ఆ నష్టాలను మనం ఎలా నివారించుకోవచ్చు?
నమస్కారం సాగర్ గారు. naturopathy విధానంలో శాకాహార నిర్మాణం మనది. మనం శాకాహారమే తినాలి, మాంసాహారం తినకూడదని ఈ ప్రకృతి వైద్య సిద్ధాంతము. మాంసాహారం మంచిది కాదు, అనేక నష్టాలు ఉంటాయని ఇప్పుడు మీరు అడిగినాటికి నేను అన్నీ చెప్తాను. కొంతమంది మాంసాహారంకి అంత గొప్పది ఇంకొకటి లేదు, అది తినకపోతే చాలా నష్టాలు వస్తాయని వాళ్ళు కూడా ఇట్లా చెప్తారు. రెండు రకాలుగా విన్న వాళ్ళకి కొంత కన్ఫ్యూజన్ రావడం సహజంగా ఉంటుంది. అది విన్న వాళ్ళకి అదే గొప్పది అనిపిస్తుంది, నేను చెప్పింది విన్న వాళ్ళకి అది కరెక్ట్ కాదు అనిపిస్తుంది.
అవును.
కానీ యథార్థం ఆలోచించుకోవాల్సింది మనం. ఎందుకంటే మన జీవితం, మన ఆరోగ్యం, గుణాలు ఇవన్నీ మన ఇష్టం కదా. ఎందుకని మనమే మంచి చెడు నిర్ణయించుకుని ఏ ఆహారం మనకు తగునో ఏది తగదో నిర్ణయించుకుని మారటం మంచిది. కొంతమందికి చిన్నప్పటి నుంచి పేరెంట్స్ అలవాటు చేయటం వల్ల అది ఒక హ్యాబిట్గా అయిపోతుంది. ఇప్పటికైనా సరే ఏ ఆహారం తింటే మంచిది, ఏది మాంతే మంచిదని అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని నేను చెప్తానండి. నాది ఒక ప్రశ్న. మాంసం అనేది మనకి వాసన వస్తూ ఉంటుంది కదా, చేపైనా కోడైనా గొర్రెైనా రొయ్య అయినా పీతైనా, ఆ వాసన ఏ జీవికైతే కమ్మగా అనిపిస్తుందో పచ్చిగా వాసన వచ్చినప్పుడు ఆ జీవులు మాంసాహారులు.
అవును. ఓకే.
సింపుల్గా ఇదే శాస్త్రాలు చదవక్కర్లే దీనికి. ఏ జీవులకైతే చేపలు, కోళ్ళు, గొర్రెలు, రొయ్యలు, పీతల వాసన వచ్చినప్పుడు కంపుగా అనిపిస్తుందో వీళ్ళు శాకాహారులు. మనకి విచక్షణ జ్ఞానం ఉంది. మరి ఆ వాసన మనకి కంపుగా ఉందా, కమ్మగా ఉందా? వండే తీరు, మసాలాలు కంపు పోగొట్టుకుని ఏదో చేయటం అది వేరండి, తెలివి ఉంది కాబట్టి చేస్తున్నాం. మనది ఆహారం కాదు అని మన ముక్కే వద్దు అని తిరస్కరిస్తున్నదే.
అవును.
అందుకని మనిషి మాంసాహారి కాదు. నిజంగా మనిషి మాంసాహారి, మాంసం అంత గొప్పది ఇంకోటి లేదు, అయినా కాకపోయినా మేము తింటాం, మాంసం అంత గొప్పది లేదు అనుకునే వారికి నేనేమంటానంటే, అంత గొప్పది మాంసాహారం అయినప్పుడు వెజిటేరియన్ లైఫ్లో తినకండి. కూరగాయ తినొద్దు, పండు తినొద్దు, బ్రెడ్ తినొద్దు, మిలెట్స్ కానీ ధాన్యాలు ఏమీ తినొద్దు, జ్యూస్ తాగొద్దు, నట్స్ తినొద్దు. ఎందుకు తినాలి? అంత మంచి ఆహారం కదా. బ్రేక్ఫాస్ట్లో నాన్ వెజ్, మళ్ళీ ఒక పీత తినండి, మధ్యలో రొయ్య తినండి, సాయంకాలం ఫిష్ తినండి. అందుకని నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు ఎవరైనా నాన్ వెజిటేరియన్ ఒక్కదాని మీదే బ్రతకట్లా ప్రపంచంలో.
అవును.
నాన్ వెజిటేరియన్స్ అందరూ వెజిటేరియన్ మీద ఆధారపడ్డారు. వెజిటేరియన్స్ ఎవరు నాన్ వెజ్ మీద ఆధారపడి బ్రతకట్లా.
దీంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి హాయిగా బ్రతుకుతున్నారు. ఇంత సింపుల్గా అర్థమవుతున్నది కదా.
అవును.
కానీ అలవాటైంది, ఇప్పటి వరకు తిన్నాం, ఎక్కడి నుంచైనా మనం మారాలంటే మారొచ్చు అంటున్నా. కానీ తింటే నష్టాలు ఏముంటాయి?
అవును.
డాక్టర్స్ కూడా ఎప్పుడు మిమ్మల్ని మానమంటారు. మీకు నాన్ వెజ్లో యూరిక్ యాసిడ్ ఎక్కువ తయారవుతుంది. ఆ యూరిక్ యాసిడ్ అంతా కీళ్ల సందుల్లో, జాయింట్స్లో పేరుకోవటం, కిడ్నీస్ కానీ లివర్కి వీటన్నిటికీ ఎఫెక్ట్ చేస్తుంది, హార్ట్కి కానీ. అందుకని మీకు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మీరు నాన్ వెజ్ మానేయండి అని అప్పుడు చెప్తారు. కొన్ని రకాలుగా ప్రేగులకి క్యాన్సర్ కానీ, లివర్కి ఇట్లాంటి సంబంధమైన క్యాన్సర్స్, ఇట్లాంటి హాని కలిగించే క్రానిక్ డిసీజెస్ వచ్చినప్పుడు కంపల్సరీ నాన్ వెజ్ మానమని చెప్తారండి. అందుకని ఇప్పుడు యుఎస్లో లాంటి దేశాల్లో తీసుకుంటే ప్రేగుల క్యాన్సర్ విపరీతం. అలా వచ్చినప్పుడు కంప్లీట్ నాన్ వెజ్ మానేయమంటారు, ఎందుకంటే కాన్స్టిపేషన్.
కాన్స్టిపేషన్.
కానీ ఇట్లాంటి వాటిలో నాన్ వెజిటేరియన్ చాలా చెడు చేస్తుంది. మామూలుగా నాన్ వెజిటేరియన్లో ఫైబర్ జీరో. దానివల్ల ఏమవుతుందంటే అసలు ఆహార పదార్థాలు కిందకి సరిగా జరగవు. శాస్త్రం ప్రకారం తీసుకుంటేనండి శాకాహార జంతువులన్నిటికీ ప్రేగులు పొడవుగా ఉంటాయండి. మన ప్రేగులు ఇరవై ఒక్క అడుగులు పొడవండి.
ఓకే.
మాంసాహార జంతువులన్నిటికీ ప్రేగులు కొరచగా ఉంటాయండి. మీరు నెట్లో చూడండి, ఒక్క నిమిషం కనపడుతుందిగా. మనిషికి, మేకకి, గేదకి, ఆవులకి అన్నిటికీ ప్రేగులు పొడవండి.
అవును.
వాటికి అట్లా ఉండదండి. మరి యానిమల్ శాస్త్రం ఇంత క్లియర్గా చెప్తున్నదే మనిషి మాంసాహారి కాదని. అందుకని అంత డిస్టెన్స్ ఉంటే జరగటం కష్టం, బయటికి రావటం కష్టం. అందుకని అచ్చంగా మాంసమే తినే పిల్లి, అడవిలో పిల్లి, పులి, సింహాలకి ఒక ఉండ వెళ్తుంది రెండు రోజులకు మూడు రోజులు గోళి. దాన్ని ముక్కటానికి ఎంత భంగిమ పెట్టి ఎంత ముక్కితే తప్ప కిందకి రాదండి అది. శాకాహార జంతువులు వెళుతూ వెళుతూ టపక్కన వదిలేస్తాయి. గేదె కానీ మేక కానీ అన్నిటికీ, జీవులన్నిటికీ మోషన్ అట్లా వెళ్తుంది కదా, దీనికి మోషన్ రాదు. అందుకని ప్రేగుల క్యాన్సర్ కానీ, అట్లాగే కాన్స్టిపేషన్ కానీ, పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, గ్యాస్ట్రిక్ ఇష్యూస్, మోషన్ సరిగా వెళ్ళకపోతే ఏమవుతుందండి ఈ రోజులు. అందుకని జీర్ణకోశ సంబంధమైన సమస్యలతో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువ బాధపడటానికి కూడా నాన్ వెజిటేరియన్ ఒకటి కారణం.
ఇదే కారణం.
ఇంకొకటి కూడా ఉందండి, మన జీన్స్ని వ్యతిరేకించి ఆహారం పెట్టామనుకోండి, జీన్స్లో కూడా చేంజెస్ వస్తాయి.
ఓకే.
మన జీన్స్ మరి దేన్ని తినటానికి పుట్టాయండి? ఏది పడితే అది అలవాటు చేస్తే అలవాటు అవుతుంది. నేను దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఆవు అసలు మాంసం తింటుందా? తిందా?
తినదు.
తినదు. ఒంగోలులో ఒక మాంసం కొట్టు అతను రోడ్లమ్మట తిరిగే ఆవుకి చిన్న దూడ పుడితే ఆ చిన్న దూడకు మాంసం ముక్కలు పెట్టాడండి చిన్నప్పుడు. ఇక ఆవు దూడ మాంసం తినడం అలవాటు పడింది. మాంసం తినే ఆవు అని పేపర్లు వేశారు.
ఓకే.
అది తిన్నాక గడ్డి తినబుద్ధి కాదు కదా, రోజు రెండు పూట్ల దానికి మాంసం పెడతానే చేశాడు. అంటే తన జీన్స్ మాంసం కోసం పుట్ల, కానీ అలవాటయింది, అందుకని మ్యాచింగ్ ఫుడ్ తింటే ఆరోగ్యం.
అలవాటు.
ఈ జీన్స్ని వ్యతిరేకిస్తే స్ట్రక్చరల్ చేంజెస్ కూడా వచ్చేస్తాయి.
ఓకే.
అందుకని అంగవైకల్యం కలిగే సంతానం మనుషుల్లో ఉంటాయి తప్ప జంతువుల్లో ఉండవు. అందుకని ఎన్ని రకాల లోపాలతో పిల్లలు పుట్టడం, మెంటల్లీ రిటార్డెడ్, రీజన్స్ తెలియవు. అందుకే ఇట్లాంటివన్నీ రాంగ్ ఫుడ్ తినటం వల్ల జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ కూడా జీన్స్లో మార్పులు వస్తాయని సైంటిఫిక్గా ఉందండి.
హ్మ్.
అందుకని తినకూడని ఆహారం తింటే క్రానిక్ డిసీజెస్ రావటం ఎక్కువ జరుగుతుంది అన్నమాట.
హ్మ్.
దాంట్లో ఉన్న లాభం కంటే మనకు నష్టం ఎక్కువ. దాంట్లో ఉన్న లాభం ఏంటంటే ఎంత తిన్నా షుగర్ పెరగదు, ఎంత తిన్నా బరువు పెరగరు అచ్చంగా నాన్ వెజ్ తింటే.
ఓకే.
ఇట్లాంటి గుణాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్.
దానికోసం ఈ మధ్య కొంతమంది అచ్చంగా నాన్ వెజిటేరియన్ డైట్ అని తిన్నారు, ఒక ఆరు నెలలు వన్ ఇయర్ తినేసరికి రావాల్సిన సైడ్ ఎఫెక్ట్లన్నీ వచ్చేస్తాయి కాబట్టి ఇంకా అక్కడి నుంచి చాలామంది పెరుగుట విరుగుట కొరకు అన్నట్టు నిదానంగా వాళ్ళే మానేస్తారు మళ్ళీ.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళ బాడీ యాక్సెప్ట్ చేయట్లేదు, ఇంత ఇబ్బంది అవుతున్నదని తెలుసుకుని వెయిట్ రిడక్షన్ బాగా ఉన్నప్పటికీ వెనక్కి వచ్చేస్తారు. కొంచెం తింటున్నాం కాబట్టి నష్టం తక్కువ ఉండొచ్చు అనేది ఇట్లాంటి దోషం తగ్గొచ్చు, నేను కాదండి.
హ్మ్.
మన చూసి మన పిల్లలు కాబట్టి ఆలోచించుకోవటం మంచిదంట. నేను ఎప్పుడు మనిషి నిర్మాణం మాంసాహార నిర్మాణం కాదు, చక్కటి శాకాహారం. అందుకని మన అంతరాత్మ మనకు చెప్తుంది ఏది మంచి ఏది చెడు. కానీ ఇట్లాంటి నిర్మాణాలకి అనుకూలమైన ఆహారం కాదు కాబట్టి మానండి. మానితే మరీ మంచిది. ఇన్నాళ్ళు ఏదో అయిపోయింది అయిపోయింది, ఎక్కడి నుంచి అన్నా క్లీన్ చేసుకుని మంచి డైట్ తింటే మంచిది.
విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా నాన్ వెజ్ ఆహారం తీసుకోవడం వల్ల ఎలాంటి నష్టాలు కలుగుతాయి, శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, జెనెటిక్గా ఎలాంటి మార్పులు జరుగుతాయి కూడా గుర్తు చేశారు. కాబట్టి నాన్ వెజ్ ఆహారాన్ని సాధ్యమైనంత వరకు మానేయడానికి ప్రయత్నించండి, లేదంటే కనుక మితంగా తీసుకోవడానికి ప్రయత్నించి చూడండి.